హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. స్వాగతం సుస్వాగతం Janaki lifestyle and art ఛానల్కి. మా ఇంటి గుమ్మం ముందు బార్డర్ డిజైన్ వేశాను. అలాగే మా ఇంటి గేట్ ముందు చిన్న ముగ్గు వేశాను. ఈరోజు ఉదయం టిఫిన్ చేసుకోలేదు, డైరెక్ట్ పప్పు అన్నం చేసుకుంటున్నాము. గోంగూర పప్పు చేస్తున్నాను. గోంగూర పప్పుకి ముందుగా ఒక గ్లాస్ కందిబ్యాళ్ళు తీసుకుంటున్నాను. అలాగే ఇంకొన్ని తీసుకుంటున్నాను. తర్వాత వాటర్ వేసుకొని రెండుసార్లు క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే గోంగూర, తర్వాత రెండు స్పూన్ల పసుపు, పప్పు పొంగిపోకుండా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. Half litre water. తర్వాత ఇందులోకి అన్నీ వేసాను. పప్పు కుక్కర్కి మూత పెట్టుకున్నాను. పక్కన అన్నం చేయడానికి బియ్యం నానబెట్టాను. హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు రెండింటిని స్టవ్ మీద పెట్టి గ్యాస్ వెలిగించాలి. ఒక పొయ్యి మీద పప్పు కుక్కర్, ఇంకో పొయ్యి మీద అన్నం పెట్టి స్టవ్ వెలిగించాను. ఇక్కడ హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టాను. తర్వాత లో ఫ్లేమ్లో వన్ విజిల్ వచ్చే వరకు పప్పుని పెట్టాను. పక్కన అన్నం గంజి వంపాను. అన్నం కూడా రెడీ అవుతున్నది. విజిల్స్ వచ్చిన తర్వాత దింపుకొని ఆవిరి తీస్తున్నాను. ఇక్కడ ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీశాను. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకొని పప్పుని రాముకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పప్పుని ఎనిపాను. ఇందులోకి పోపు పెట్టడానికి కరివేపాకు కోసం వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, కరివేపాకు చెట్టు ఎంత మంచిగా పెరిగిందో, ఫ్రెష్గా ఉంది. ఆకులు కూడా చాలా మంచిగా పెరిగింది. ఇలా మీకు కూడా మీ ఇంటి పెరట్లో కరివేపాకు చెట్టు ఉందా? పోపుకు రెడీ చేసుకున్నాను అన్నీ. ఇక్కడ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. తర్వాత పోపు దినుసులు, తర్వాత ఎల్లిపాయలు వేసుకుంటున్నాను, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి. పోపు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి ఇందులోకి పప్పు వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, పప్పు రెడీ అయింది. గోంగూర పప్పు అన్నం తినేసి మా పెరట్లో ఉన్న పూలు తెంపుతున్నాను. ఈ పూలు చూడండి ఎంత అందంగా చెట్టు నిండా ఉన్నాయి. పూలను తెంపుతున్నప్పుడు చాలా సున్నితంగా నెమ్మదిగా తెంపాలి. నువ్వు ఎంత మేధావి అయినా రేపు ఏం జరుగుతుందో తెలియని అజ్ఞానివే. ఒక్క గడియ చాలదా నీ జీవితం తారుమారు అవ్వడానికి? ఈ కొటేషన్ ఎందుకు చెప్తున్నానంటే, గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాద ఘటన చూశారు కదా అందరూ. ఆ ప్రమాదంలో ఎన్నో వందల జీవితాలు తారుమారయ్యాయి.
విమానంలోని వారందరూ ఎన్నో కలలు, ఆశలతో వారి గమ్యాలను చేరాలనుకున్నారు. కానీ వారి గమ్యానికి కాదు కదా, తిరిగి రాని లోకాలకే వెళ్ళిపోయారు. విజయ్ రూపానీ సార్ బయట దేశంలో చదువుతున్న తన బిడ్డను చూడటానికి వెళ్తుంటే ఈ ప్రమాదం జరిగింది. బక్రీద్ పండుగ కోసమని ముస్లిం కుటుంబము మన దేశానికి వచ్చి పండుగ జరుపుకొని తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదంలో తొమ్మిది మంది మరణించారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు తమ అమ్మమ్మ పుట్టినరోజు కోసమని గుజరాత్కు వచ్చి మళ్ళీ తిరుగు లండన్ ప్రయాణంలో వారి జీవితాలని కోల్పోయారు. డాక్టర్ ఫ్యామిలీ ఫ్లైట్లో తీసుకున్న ఫోటో అదే చివరి ఫోటో అవుతుందని అనుకోలేదు. ఇక్కడ చూడండి, కనకాంబరం పూలను ఏ థ్రెడ్తో కట్టాలో చూపిస్తున్నాను. అక్కడ మిషన్కు సంబంధించిన దారం ఉంది, ఆ దారంతో కట్టకూడదు. ఆ దారాన్ని పక్కన పెట్టేస్తున్నాను. వైట్ కలర్లో ఉంది కదా, ఆ దారంతోనే కట్టాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది థ్రెడ్. ఈ థ్రెడ్తో కడితే బిగినర్స్ చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. మిషన్కు సంబంధించిన దారంతో కడితే పూలు అనేది తెగి తెగిపోవడం జరుగుతుంది. దాన్ని యూజ్ చేయకూడదు. ఇక్కడ చూపిస్తున్న దారాన్ని మాత్రమే యూజ్ చేయాలి. చాలా నిదానంగా కడుతున్నాను. ఎవరైనా పూలు కట్టడం రాని వాళ్ళు ఉంటే ఇక్కడ చూసి నేర్చుకోవచ్చు. ఒక అన్న తన భార్య చనిపోతే తన భార్య అస్థికల్ని కలపటానికి వచ్చి తిరుగు ప్రయాణంలో తను కూడా మరణించడం జరిగింది. విమానం నడుపుతున్న పైలట్స్ ఒకరు ఎనిమిది వేల గంటలకు పైగా నడిపితే ఇంకొకరు పదకొండు వందల గంటలు నడుపుతూ ఇలా ప్రమాదంలో మరణించారు. ఒక పైలట్ తన తండ్రి ఆరోగ్యం బాగాలేక రిటైర్డ్ అయ్యి వచ్చి నేను చూసుకుంటా అన్న కొడుకు చనిపోయాడు. అలాగే ఎయిర్ హోస్ట్ తన అక్కతో మాట్లాడిన కాల్ ఇదే చివరి కాల్ అనుకోలేదు. ఆరు నెలల క్రితం పెళ్లి అయిన ఒక అక్క తన భర్తను కలవడానికి లండన్ వెళ్తూ ఇలా మరణించింది. విమానంలో ప్రయాణం చేస్తున్న ఒక్కొక్కరిది ఒక్కొక్క సన్నివేశం. ఈ విమానం నుంచి బ్రతికి బయటపడ్డ ఒకే ఒక వ్యక్తి రమేష్ విశ్వాస్ కుమార్. టెక్నాలజీ పెరిగిందని సంతోషపడాలో లేకపోతే ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు బాధపడాలో అర్థం కావట్లేదు. ఈ విమానం వచ్చి బీజే మెడికల్ కాలేజ్ మీద కుప్పకూలిపోయింది. అక్కడ లంచ్ టైం కావడంతో భోజనం చేస్తున్న జూనియర్ డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు అక్కడికక్కడే మరణించారు. విమానం టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకే విమానం కుప్పకూలిపోయింది. పైలట్స్ ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. ఒక అన్న విమాన ప్రమాదం నుంచి బయటపడితే ఇంకొక అక్క ట్రాఫిక్ జామ్ కావడంతో విమానం వెళ్ళే టైంకి అక్కడికి చేరుకోలేకపోయింది. ఇలా ఆ అక్క కూడా తన జీవితాన్ని నిలబెట్టుకుంది. ఈ సంఘటన ప్రతి ఒక్కరిని బాధకు గురి చేసింది. ఇద్దరన్నలు సెల్ఫీ వీడియో తీసుకుంటూ మన ఇండియాకు బాయ్ బాయ్ చెప్తూ ఈ విమాన ప్రమాదంలో ఈ లోకానికే గుడ్ బై చెప్పి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయారు. ఈ విమాన ప్రమాదంలో మృతి చెందిన ప్రతి ఒక్కరికి మనమందరం శ్రద్ధాంజలి అర్పిద్దాం. ఇలాంటి సంఘటనలు మరెప్పుడూ జరగకూడదని మనమందరం దేవుడిని వేడుకుందాం.
విమానం ఎలా కూలిపోయింది, దీనికి గల కారణాలు తెలుసుకునే అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ దెబ్బతిన్నట్లు అధికారులు చెబుతున్నారు. బ్లాక్ బాక్స్ చాలా కీలకం. దానిలో రెండు పరికరాలు ఉంటాయి. ఒకటి ఫ్లైట్ డేటాను రికార్డ్ చేస్తుంది. ఫ్లైట్ డేటాను రికార్డ్ చేయడం అంటే ఫ్లైట్లో ఏమైనా సాంకేతిక సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని ఈ ఫ్లైట్ డేటా రికార్డ్ చేసుకొని స్టోర్ చేస్తుంది. ఇంకొకటి cockpit voice recorder. Cockpit voice recorder ఉపయోగం ఏమిటంటే పైలట్ కో పైలట్ సంభాషణని రికార్డ్ చేస్తుంది. ఈ అతిపెద్ద ఘోర సంఘటన ప్రతి ఒక్కరిని వణికింపచేస్తూ ఉన్నది. ఈ ప్రమాద సంఘటనలో మరణించిన రెండు వందల ఎనిమిది మంది మృతదేహాలను మాత్రమే వారి బంధువులకు అప్పగించడం జరిగింది. ఈ బ్లాక్ బాక్సులు దెబ్బతినడం వలన విమానం కూలిపోవడానికి గల కారణాలు తెలియటం లేదు. ఈ బ్లాక్ బాక్స్ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ కోసం మనం అందరము వేచి చూద్దాం. ఇలాంటి సంఘటనలు మరెప్పుడు జరగకుండా మరొకసారి దేవుణ్ణి వేడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమిస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనకాంబరం పువ్వులు కట్టడం అయిపోవచ్చింది. చాలా బాగా ఉన్నాయి కదా ఈ పువ్వులు కట్టిన తర్వాత. ఇంకా లాస్ట్ రెండు కట్లు ఉన్నాయి. ఆ రెండు కట్లు కట్టేస్తే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ కట్టు కూడా అయిపోవచ్చింది. ఇంకా మనము కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, పువ్వులు కట్టిన తర్వాత ఎంత అందంగా అద్భుతంగా కనిపిస్తున్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ టైంలో మేము బొరుగుల్ని తాలింపు పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి, బొరుగులు తినడానికి మిక్చర్ పొట్లాన్ని రెడీ చేసుకుంటున్నాను. మనము ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఇలా మిక్చర్ పొట్లాలు చేసుకొని ఈ పొట్లంలో ఏవైనా మనం స్నాక్స్ వేసుకొని తినవచ్చు. ట్రైన్ జర్నీలో ఏమైనా తినడానికి ఇలాంటి న్యూస్ పేపర్ పొట్లాలు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. Okay friends, thank you.